నమో నారాయణాయ. దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అనగా ఈ రోజు నుండి విశేషంగా కడప నగరంలో అతి ప్రాచీనమైనటువంటి వైష్ణవ ఆలయం శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నందు ప్రారంభమైనాయి. ఇందులో భాగంగా స్వామివారికి లోపల గర్భాలయంలో ఉండేటువంటి స్వామి మూలమూర్తులకు సువర్ణ కవచం స్వామివారికి చేయడం జరిగింది. అది మన కళ్యాణోత్సవం వార్షికోత్సవానికి అరవై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా వార్షికోత్సవం రోజు స్వామివారికి సమర్పించి ఈ నవరాత్రోత్సవాల స్వామివారికి విశేషంగా సువర్ణ కవచాన్ని సమర్పించడం జరిగింది. అందులో భాగంగానే భక్తులందరూ కూడా స్వామివారు దర్శనాన్ని కల్పిస్తూ వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా అందరికీ కూడా తగిన విధంగా తీర్థప్రసాదాలన్నీ కూడా అందజేయడం జరుగుతున్నది. ఇందులో భాగంగానే ఈరోజు సత్యనారాయణ స్వామివారి మొదటి రోజు కోదండరామస్వామి అలంకారం చేయడం జరిగింది. ఒకవైపు విల్లు అంబులతో స్వామివారు భక్తులందరూ కూడా దర్శనమిస్తూ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగేగే, ధర్మం ఎక్కడైతే అధర్మం ఎక్కడైతే ఉంటుందో అప్పుడు ధర్మం కోసం నేను వస్తాను అని ఆ రామచంద్రమూర్తి రూపంగా ఈ రామ కోదండరామస్వామి యొక్క అలంకారంతో స్వామివారి భక్తులందరూ కూడా అనుగ్రహ భాషణ చేస్తూ ఉన్నారు, అనుగ్రహిస్తున్నారు. వచ్చినటువంటి భక్తులందరూ వేల సంఖ్యలో స్వామివారి శ్రీరామ జయరామ జయ జయరామ అని ఆ రామనామ మంత్రాన్ని జపిస్తూ అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క ప్రసాదాలను కూడా స్వీకరిస్తున్నారు. భక్తులందరికీ కూడా ఇక్కడ సత్యనారాయణ స్వామి దర్శించడం వలన అనుకున్నటువంటి సమస్తమైన మంగళాలన్నీ కూడా కలగజేస్తాయని శాస్త్రం చెప్తోంది. అంత విశేషమైనటువంటి ప్రాచీనమైనటువంటి దేవాలయం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం. ఈ దేవాలయం నిర్మించేటువంటి వంగదారి సుబ్బరాయుడు గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క కుమారులు, వారి యొక్క కుమార్తె కోడళ్ళు, వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క దేవుని కైంకర్యాన్ని కూడా చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా సత్యనారాయణ స్వామి సేవా సమితి సభ్యులు, అలాగే దేవాలయ వంశపారంపర్యంగా దాదాపు అరవై సంవత్సరములుగా మేము చేస్తున్నాం. ఇప్పుడు మేము నాలుగో తరం స్వామివారి కైంకర్యం చేయడం. ఆ స్వామివారు ఇచ్చినటువంటి స్వామివారి అపూర్వమైనటువంటి అనుగ్రహం, వారి యొక్క అనుగ్రహం వల్లనే మేము స్వామివారి కైంకర్యాన్ని కూడా చేస్తున్నామని మేము విజ్ఞాపనం చేసుకుని విశేషమైనటువంటి భక్తులందరూ ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరగటకు తగిన ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నాం. ఓం నమో నారాయణాయ. శ్రీ గడ్డి బజార్లోని ఉండేటువంటి శ్రీ కోదండరామ శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఈరోజు స్వామివారికి ఉత్సవమూర్తులకు కోదండరామస్వామి అలంకారం చేయప చేయడం జరిగింది. స్వామివారు ఎక్కడైతే అధర్మమైతే ఎక్కడ ఉద్భవిస్తుందో అక్కడ ధర్మ సంస్థాపనార్థం కొరకే నేను ఉద్భవిస్తాను అని ఆ రామచంద్రమూర్తి అవతారంలో ఆ స్వామివారు కనువిందు చేస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా దర్శభాగ్యం కలిగిస్తున్నారు. స్వామివారి సువర్ణమైనటువంటి ఆభరణములతో స్వామివారికి విశేషమైనటువంటి స్వామి అలంకారం, స్వామివారి దర్శభాగ్యం అందరూ కూడా కల్పిస్తూ అందరి వచ్చినటువంటి భక్తులందరూ కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అని రామ తారక మంత్రాన్ని జపిస్తూ అందరి చేత చెప్పిస్తూ ఈ విశేషమైన నవరాత్రోత్సవాల్లో భక్తులందరూ కూడా పాల్గొనే విధంగా తగినటువంటి చర్యలను మేము ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నాం.
ఆభరణాలు మరియు సెల్ ఫోన్లు అన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ యొక్క ప్రెమిసెస్ అంతా కూడా మొత్తం సీసీ కెమెరాలతో ఉంది కాబట్టి జాగ్రత్తగా మీ వస్తువులన్నీ కూడా భద్రపరచుకొని జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా పోలీసు వారి హెచ్చరిక.
సాయి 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 నైట్ ఇక్కడే ఉంటారు కదా, ఎవరైనా ఉంటారు కనుక్కుంటారా? వాచ్మెన్.
సర్వం జై
సుబ్బారావు, రమాదేవి, సాయి వర్షిత, సాయి పూజిత సకుటుంబ.
సహ కుటుంబస్య
రెండు యాభైలు రెండు ఇస్తాము, రెండు యాభైలు.
అయిపోయిందా? రోగాలు క్లిప్స్ క్లిప్స్ కొట్టుకుంటూ వస్తారా జనరల్ మామూలుగా అన్నీ?
కొద్ది కొద్దిగా ఉంటుంది.
మామూలుగా ఇంటికి పోయి ఉన్నాడు.
హాయ్ స్వామి,
జ్ఞానం
నేను ఆంధ్రజ్యోతి, నేను పబ్లిక్ టుడే.
సంకల్పం చిత్రకేశప్రభానాభాం సంభాన్ జ్యోతిష్వాకం కళ్యాణహం శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి సంపూర్ణతాం ప్రసాద.